అయితే అధ్యక్ష, నా నియోజకవర్గం నుండి అత్యంత ప్రతిభ గలటువంటి క్రీడాకారిణి ప్రతిభ అనే అమ్మాయి అధ్యక్ష, చాలా రేర్ కైండ్ ఆఫ్ టాలెంట్ అధ్యక్ష. ఆమెది 8 కాంబాట్ స్పోర్ట్స్లో ఆమె ఛాంపియన్షిప్ పొందింది అధ్యక్ష. అది ఒక రికార్డ్ అధ్యక్ష. అయితే మొన్నటికి మొన్న కలకత్తాలో జరిగినటువంటి రెండవ India and Asian chess boxing ఛాంపియన్షిప్లో 5 gold medals మరియు ఒక సిల్వర్ మెడల్ సంపాదించిన అమ్మాయి. అయితే అధ్యక్ష, తక్కడపల్లి గ్రామం అని పిట్ల మండలంలో ఉంది అధ్యక్ష. అక్కడ మా మొత్తం నియోజకవర్గంలో ఒక్కటంటే ఒక్క స్టేడియం కానీ ఎలాంటి స్పోర్ట్స్ ఫెసిలిటీస్ లేకపోయినప్పటికీ ఈ అమ్మాయి ఇంత గొప్పగా ప్రతిభ చూపిస్తూ ఉంది. మరి అధ్యక్ష, ఇప్పటి వరకు 2 వరల్డ్ ఛాంపియన్షిప్స్ కూడా ఆ అమ్మాయి తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అయితే నేను ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా నేను విన్నవించుకుంటుంది ఏంటంటే, ఈ గ్లామరస్ స్పోర్ట్స్ మాత్రమే కాకుండా లెస్ గ్లామరస్ స్పోర్ట్స్ కూడా కొంచెం గుర్తింపించి నా ప్రతిభ అనే అమ్మాయికి కూడా దయచేసి ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా అధ్యక్ష. అయితే ముఖ్యంగా ఆ ఫిట్నెస్ని మెయింటైన్ చేయడానికి ప్రాపర్ డైట్ కూడా కష్టంగా ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ఈ అంశాన్ని కూడా సానుకూలంగా స్పందించి సహాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను అధ్యక్ష. Thank you.
Shri Shri.